హాయ్ అండి, ఈరోజు సూజీ halwa చేశానండి. సో చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉంది ఈ halwa. సో నేను ఈ halwa చేశాను అనడం కన్నా చేయాల్సి వచ్చింది అని చెప్పడం కరెక్ట్ అనమాట. సో ఎందుకు ఏమిటి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం చూసేయండి. సో ఇలా మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకుంటే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇప్పుడు మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ సూజీ అంటాం కదా, బొంబాయి రవ్వ, అందులో పాలు వేసుకోవాలి. ఒక కప్పు వరకు పాలు వేసుకొని ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వ ఎందుకు ఇలా ఉంది అని మీకు ఒక డౌట్ వచ్చి ఉండొచ్చు. దీని గురించి నేను తర్వాత చెప్తాను. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు పంచదార వేసుకోవాలి. ఈ పంచదారలో రెండు కప్పుల వాటర్ వేసుకోవాలండి. సో ఒక కప్పు పంచదారకి రెండు కప్పుల వాటర్ అన్నమాట. మనకు సూజీ కూడా ఒక కప్పు ఉంటుంది, పాలు కూడా ఒక కప్పు తీసుకున్నాము. ఇక్కడ మనకు ఈ పంచదార అనేది ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ మనకు ఈ పంచదార కరిగితే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు మనం పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని ఇందులో ఘీ వేసుకోవాలి. ఇది ప్యూర్ ఘీ అనమాట. ఇప్పుడు ఇందులో మనము జీడిపప్పు, మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. సో చూడండి, ఇలా మనము ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలి. అందులోనే కొంచెం ఘీ ఉంటుంది కదా, అందులో మనం ఈ పాలు బొంబాయి రవ్వ మిశ్రమం ఉంది కదా, ఇది మొత్తం వేసేయాలి. చూడండి ఇలాగా. సో మనం దీన్ని ఎక్కడ ఉండలనేవి లేకుండా అలాగే అడుగంటకుండా కలుపుకోవాలి. చూడండి ఇలాగా. మనకు ఇది కలపడానికి చాలా టైం పడుతుందండి. సో కొంచెం ఓపికగా కలుపుతూ మనం ఉడికించుకోవాలన్నమాట. నేను ఇందాక మీకు ఎందుకు చేయాల్సి వచ్చిందో తర్వాత చెప్తాను అన్నాను కదా, అదేంటంటే నేను నిన్న ఇడ్లీ నానబెడదామని చెప్పేసి ఒక కప్పు మినపగుండ్లకి నానబెట్టాను. అలాగే మూడు కప్పులు రవ్వ కూడా నానబెట్టి కడిగేటప్పుడే నాకు అర్థమైందండి అది ఇడ్లీ రవ్వ కాదు బొంబాయి రవ్వ అని చెప్పేసి. సో వేస్ట్ అయితే చేయలేం కదా, అందుకని చెప్పేసి దాంతో మూడు రెసిపీలు చేశాను. ఇక్కడ మనం ఈ పంచదార వాటర్ ఉంది కదా, కొంచెం కొంచెం వేసుకుంటూ దీన్ని మనం కలుపుకోవాలి. ఆ మూడు రెసిపీస్ ఏంటంటే, ఒకటి పొంగనాలు చేశాను, ఒకటి స్వీట్ చేశాను, అలాగే బోండాలు కూడా వేసాను అనమాట. బోండాలు అనేది వీడియో తీయలేదు, పొంగనాలు వీడియో కూడా తీసానండి, అది కూడా పెడతాను. సో పొంగనాలు కూడా చాలా టేస్టీగా వచ్చాయి. సో మనం వేస్ట్ చేద్దాం అనుకునే ఈ బొంబాయి రవ్వతో మంచి రెసిపీస్ వచ్చాయండి. సో అందుకేనమాట అంటారు కొన్నిసార్లు చెడు కూడా మనం మంచి అవుతుందని చెప్పేసి. చూడండి, ఇలాగా ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సో నేను ఇది ముందు నుంచి చేద్దామని అనుకుంటున్నాను, సో కుదరలేదన్నమాట. ఇప్పుడైతే తప్పకుండా చేయాల్సి వచ్చింది. ఇప్పుడు చూడండి, ఇంకొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ ఉడికించుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్ అండి. మొత్తం ఒకసారి వేయకుండా కొంచెం కొంచెం వేస్తూ ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఇలాగా ఇలా మొత్తం కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సో ఇంకొంచెం నేను వాటర్ వేస్తున్నాను. ఈ వాటర్ మొత్తం నేను ఒక నాలుగైదు సార్లు వేసుకుంటూ ఉడికించుకున్నాను అన్నమాట. సో చూడండి, ఇప్పుడు మొత్తం వాటర్ వేసేస్తున్నాను. సో ఇలా మనం కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇక్కడ మనకు ఇదేనండి ప్రాసెస్. సో చూడండి, ఇప్పుడు చూస్తుంటే ఇది మనకు ఫిర్నీ లాగా ఉంది కదా. మనం ఇలా ఫిర్నీ కూడా చేసుకోవచ్చు అన్నమాట. కానీ మనకు కావాల్సింది ఫిర్నీ కాదు కదా, హల్వా కావాలి. అందుకని మనం ఇంకా ఉడికించాలి దీన్ని. సో ఈ ఫిర్నీ కూడా మనకు అక్కడక్కడ ఫంక్షన్లలో అలా వేస్తుంటారండి. చిన్న చిన్న ఫంక్షన్స్లో పండగలకి అలా చేస్తుంటారు. చాలా బాగుంటుంది ఇది కూడా. సో చూడండి, ఇప్పుడు కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ మనం దీన్ని ఉడికించుకోవాలన్నమాట. నెయ్యి కూడా నాకు ఒక హాఫ్ కప్ వరకు పట్టిందండి. సో చూడండి, ఇలాగా ఇలా మనం ఉడికించుకుంటూ ఉంటే ఈ ఘీ ఉంది కదా, ఈ ప్యాన్కి వదులుతుంది అనమాట. అప్పుడు మనకు ఇది ఉడికినట్టు అర్థమైపోతుంది. సో చూడండి, ఇలా నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూనే ఉండాలి. మనకి ఇది మంచిగా దగ్గర పడుతుంది. ఇక్కడ మనం కలపడానికి మాత్రం చాలా ఓర్పు సహనంతో కలపాలండి. అందుకేనేమో అంటారు ఆడవాళ్ళకి ఓర్పు సహనం పట్టుదల ఎక్కువ అని చెప్పేసి. ఈ వంటలు వండేటప్పుడే అర్థమైపోతుంది. చూడండి, ఇలాగా కలుపుతూ ఉండాలి. సో మూడు రెసిపీస్ కూడా చాలా బాగున్నాయండి. సో ఒక్కటి కూడా బాగలేదు అని చెప్పడానికి లేదు, మూడు కూడా చాలా సూపర్గా ఉన్నాయి.
సో కరెంటు పోవడం వల్ల నాకు ఆ మిస్టేక్ అనేది జరిగింది. సో మీలో కూడా ఎవరైనా ఇలా మిస్టేక్ చేశారేమో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ నేను ఒక స్పూన్ యాలకుల పొడి వేస్తున్నాను. చూడండి, ఇలాగా కలుపుకోవాలి. ఇంకొంచెం ఘీ వేసాను, మళ్ళీ కలుపుకోవాలి. సో మనకి ఈ ఘీ అనేది ప్యాన్ వదులుతుంది, అప్పుడు మనకు మంచిగా కుక్ అయినట్టు అనమాట. సో ఇలా వదులుతున్నప్పుడు నాకు ఇంకా ఇంట్రెస్ట్గా కలపాలనిపిస్తుంది అనమాట. చూడండి ఇలాగా. అందుకేనేమో మన పెద్దవాళ్ళు అంటుంటారు కదా, పెళ్లి చూపుల్లో వంట వచ్చా అని చెప్పేసి. ఇలా మనం వంట చేయగలిగితే చాలు, మనం అన్నిట్లో హండ్రెడ్ పర్సెంట్ అని వాళ్ళకి తెలిసిపోతుంది అనుకుంటా. చూడండి, మనకు మంచిగా కుక్ అయిపోయింది. ఇలా కలుపుతుంటే కలపాలనిపిస్తుంది అనమాట. నేను ఆడుకుంటున్నాను దీంతో. సో ఇక్కడ మనకి ఈ పొజిషన్ వచ్చినప్పుడు మనం స్టవ్ కట్టేస్తే సరిపోతుందండి. మనకి ఇది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు మనము స్టవ్ కట్టేయాలి. ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని ఆ ప్లేట్లో ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. సో మనం ఇలా అయినా పీసెస్ లాగా కట్ చేయాలంటే ఇలా చేసుకోవచ్చు. వద్దనుకుంటే మనము ఒక కప్పులో వేసుకొని మామూలుగా అయినా దీన్ని ఎంజాయ్ చేయొచ్చండి. సో చూడండి, ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని కొంచెం చల్లార్చాలండి, అప్పుడే ఇది మనకు వస్తుంది. పీసెస్ లాగా కట్ చేయడానికి వేడి మీద రాదు. చూడండి, పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని టర్న్ చేసుకోవాలి. అంతేనండి. దీన్ని ఇంకా మనము పైన జీడిపప్పు అవన్నీ గార్నిష్ చేసుకొని నచ్చిన షేప్లో కట్ చేసుకోవడమే. ఓకేనండి, ఎమ్మి ఎమ్మిగా halwa అయితే రెడీ అయిపోయింది. మీకేమనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పాత వాళ్ళు ఎప్పట్లాగే సపోర్ట్ చేయండి. ఓకేనండి, బాయ్.